భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం కాంగ్రెస్ లో కుమ్ములాటలు మొదలయ్యాయి. తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. పోదెం వీరయ్య అనుచరులపై ఏఎస్పీకి తెల్లం వెంకట్రావు అనుచరులు ఫిర్యాదు చేశారు. తెల్లం వెంకట్రావు అనుచరులపై పోదెం అనుచరుల ఫిర్యాదు చేశారు. గొడవలో తలెత్తిన వివాదంపై సమగ్ర దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఏఎస్పీని కోరారు తెల్లం వెంకట్రావు. గతంలో సోషల్ మీడియాలో ఇరు వర్గాల పరస్పరం అసభ్యకర పోస్టులు పెట్టి వివాదం చెలరేగగా మరోసారి వర్గ విభేదాలు బయటపడ్డాయి. ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కాంగ్రెస్ లో కుమ్ములాటలు మొదలైనట్టుగా తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యేల మధ్య విభేదాలు ఉన్నాయి ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్ దీపిక, భద్రాచలం అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరినట్లుగా కూడా చూడొచ్చు. నిన్న మొన్నటి వరకు కూడా మాటలకు విమర్శలకే పరిమితమైనటువంటి ఈ వర్గపోరు భౌతిక దాడుల వరకు కూడా వెళ్ళినట్లుగా కూడా చూడొచ్చు. అయితే దీంతో అక్కడ ఉన్నటువంటి దిగువ శ్రేణి కార్యకర్తలు అయితే ఒక అయోమయంలో పడ్డట్లుగా కూడా చూడొచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరు ఇరు వర్గాల వైపు ఉన్నటువంటి కార్యకర్తలకు ఇప్పుడు ప్రాణ సంకటంగా కూడా మారిందని విమర్శలు సర్వత్రా వినిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే తాజా ఎమ్మెల్యే వర్గీయుడిగా పేర్కొంటున్నటువంటి రాయల శ్రీని శ్రీనివాస్ అనే వ్యక్తిని మాజీ ఎమ్మెల్యే వర్గీయులు దాడి చేసి కొట్టినట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో శ్రీను గత మూడు రోజుల నుంచి కూడా ఈ భద్రాచలం ఏరియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ విషయం నిన్న ఏదైతే తెల్లం వెంకట్రావు ఆయన్ని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్ళగా ఈ విషయం బహిర్గతమైనట్లుగా, అంటే ఈ దాడి జరిగిన విషయం అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చినట్లుగా కూడా మనం చూడొచ్చు. అయితే ఈ విషయమై ఏదైతే ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు భద్రాచలం ఏఎస్పీ విక్రాంత్ కుమార్ ను కలిసి భౌతికంగా దాడులపై క్షేత్రస్థాయిలో విచారించి ఆ బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరినట్లుగా కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా ఇదే విషయం ఇదే విషయాన్ని అధిష్టానం దృష్టికి సైతం తీసుకువెళ్తున్నట్లు అక్కడ చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ యొక్క సంఘటన మొత్తం కూడా సోషల్ మీడియా వారు ఏదైతే తాజా మరియు మాజీ ఎమ్మెల్యేల వర్గీయుల మధ్య గత కొన్ని రోజులుగా సోషల్ వార్ నడుస్తున్నట్లుగా కూడా చూడొచ్చు. ముఖ్యంగా దీనికి ఏదైతే దుమ్ముగూడెంలో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి సంబంధించి అక్కడ అంటే పోదెం వీరయ్య కొన్ని వ్యాఖ్యలు చేసినట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ వ్యాఖ్యలకు సంబంధించి ఇటు తెల్లం వెంకట్రావు వర్గీయులు కావచ్చు, లేకపోతే ఇటు పోదెం వీరయ్య వర్గీయులు సోషల్ మీడియాలో గత కొన్ని రోజులుగా వాగ్వివాదాలు చేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఏదైతే బస్టాండ్ ఏదైతే భద్రాచలం బస్టాండ్ సమీపంలో ఒక అంటే వీరి ఇరువురు కూడా ఒక అంటే ఘర్షణ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు వారిని సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేసినట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఇది జరిగిన కొద్ది రోజులకే ఇటు శ్రీను దాడి జరగడంతో ఇటు తాజా మరియు మా అంటే పోదెం వీరయ్య వర్గీయులకు మరియు ఇటు తెలంగాణ తెల్లం వెంకట్రావు వర్గీయులకు మధ్య మాత్రం అంటే పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయిలో వారిద్దరి మధ్యలో కూడా ఈ యొక్క వర్గ విభేదాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇదే విషయంపై ఇటు జిల్లా మంత్రులుగా ఉన్నటువంటి మంత్రులు కూడా గతంలో అంటే చొరవ తీసుకొని వీరి ఇరువురి మధ్య సమన్వయం చేసే పరిస్థితి అంటే మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఆ అక్కడ మాత్రం వారిద్దరు అంటే ఈ ఇరు వర్గాల మధ్య మాత్రం సయోధ్య కుదిరే పరిస్థితి కూడా లేదు. కానీ ఏదైతే స్థానిక సంస్థలు ఉన్న నేపథ్యంలో ఈ ఇరు వర్గాలు అంటే ఒకటే పార్టీలో ఉన్నటువంటి ఇరు వర్గాల మధ్యలో ఇటువంటి దాడులు జరగడం, వీరు ఈ విధంగా ఉండటంతో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అయితే ఒక ఇంత అంటే భయానికి లోనవుతున్నట్లుగా కూడా చూడవచ్చు.
Right,
ఎందుకంటే స్థానిక సంస్థల కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఎదురు దెబ్బ తగులుతుందని వీరందరూ కూడా ఆవేశ ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా కూడా జిల్లా మంత్రులు కావచ్చు, లేకపోతే పార్టీ పెద్దలు దీనిపై దృష్టి సారించి అక్కడ ఉన్నటువంటి వర్గ విభేదాలు ఉన్నటువంటి ఇరు వర్గాల్ని కూర్చోబెట్టి దీన్ని శాంతింపజేయాలని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
okay,
దీపిక.
thank you Naveen.
తీసుకుంటా ఉంటాం కదా గోదావరి, దాంట్లో నాకు వాట్సాప్ ఇట్లా జరిగిందట కదా అంటే నేను చెప్తాను.